Super star Rajinikanth నటించిన తాజా చిత్రం Coolie. భారీ కాస్టింగ్తో ఈ cinema తెరకెక్కింది. ఒక్కో పరిశ్రమ నుంచి ఒక్కో స్టార్ ఉన్నారు. కోలీవుడ్ నుంచి రజనీకాంత్, టాలీవుడ్ నుంచి nagarjuna, బాలీవుడ్ నుంచి అమీర్ ఖాన్, కన్నడ నుంచి Upendra, మలయాళం నుంచి సౌబిన్తో పాటు శృతి హాసన్, సత్యరాజ్ వంటి వారు కీలక పాత్రలు పోషించారు. దీంతో ఈ సినిమాపై భారీ హైప్ ఉంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అత్యంత సక్సెస్ఫుల్ డైరెక్టర్ lokesh kanagaraj ఈ మూవీని రూపొందించడం విశేషం. సన్ పిక్చర్స్ నిర్మించిన ఈ చిత్రంలో Pooja Hegde స్పెషల్ సాంగ్ చేసింది. మౌనిక అంటూ సాగే ఈ పాట ఇప్పటికే విడుదలై దుమ్ము లేపింది. మాస్ ఆడియన్స్ చేత డాన్సులు వేయించింది. సినిమాకి ఒక రేంజ్లో క్రేజ్ను తీసుకురావడంతో పాటు జనాలకు ఈజీగా రీచ్ అయ్యేలా చేసింది. ఈ సినిమాపై ప్రారంభం నుంచి మంచి బజ్ ఉంది. లోకేష్ Rajini కాంబినేషన్లో cinema కావడంతో ఆ బజ్ నెలకొందని చెప్పొచ్చు. దీనికి తోడు భారీ స్టార్ కాస్ట్, అలాగే అనిరుద్ మ్యూజిక్ సినిమాకు ప్లస్గా మారాయి. దీంతో Coolie సినిమాకు బిజినెస్ భారీగానే జరిగింది. సుమారు 400 కోట్లకు పైగా బిజినెస్ జరిగిందని సమాచారం. తమిళంలో థియేట్రికల్ హక్కులు 100 కోట్లకు అమ్ముడుపోయాయి. మరోవైపు దిల్ రాజు, సునీల్ నారంగ్, సురేష్ బాబు కలిసి 52 కోట్లకు తెలుగు రాష్ట్రాల రైట్స్ తీసుకున్నట్లు సమాచారం. ఇంకోవైపు కర్ణాటక, కేరళ కలిపి 18 కోట్లకు అమ్ముడుపోయిందంట. ఓవర్సీస్ రైట్స్ 80 కోట్లు పలికాయంట. ఇంకోవైపు నార్త్ ఇండియా రైట్స్ 50 కోట్లకు అమ్ముడుపోయినట్లు సమాచారం. ఇలా వరల్డ్ వైడ్గా ఈ cinema సుమారు 300 కోట్ల థియేట్రికల్ బిజినెస్ చేసింది. ఇక ఓటీటీ రూపంలో గట్టిగానే సంపాదించిన సమాచారం. Coolie OTT rights Amazon Prime సొంతం చేసుకుంది. సుమారు 120 కోట్లకు ఈ హక్కులను దక్కించుకున్నట్లు సమాచారం. దీనికి తోడు శాటిలైట్ ఆడియన్స్ రైట్స్ రూపంలో కూడా బాగానే వచ్చింది. ఇలా మొత్తంగా థియేట్రికల్, నాన్ థియేట్రికల్ కలుపుకొని 450 కోట్ల రూపాయల వరకు రాబట్టినట్లు సమాచారం. Coolie సినిమా బడ్జెట్ 400 కోట్ల రూపాయలు. ఇప్పుడు ప్రీ రిలీజ్లోనే పెట్టిన బడ్జెట్ వచ్చింది. ఇంకా చెప్పాలంటే లాభాలు ఉంది. మరి థియేట్రికల్గా వచ్చేదంతా అదనమని చెప్పుకోవాలి. అయితే థియేట్రికల్ బిజినెస్ ప్రకారం 600 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వస్తేనే cinema సేఫ్ అని సమాచారం. లేదంటే డిస్ట్రిబ్యూటర్లు నష్టపోవాల్సి వస్తుంది. అయితే ఈ మూవీపై భారీ హైప్ ఉంది. 1000 కోట్లు ఈజీగా రాబడుతుందని భావిస్తున్నారు. మరి ఏ రేంజ్లో కలెక్ట్ చేస్తుందో చూడాలి. అయితే ఈ మూవీ విడుదలవుతున్న ఆగస్టు 14నే బాలీవుడ్ మూవీ వార్ 2 కూడా రిలీజ్ అవుతుంది. ఇందులో ఎన్టీఆర్, హృతిక్ రోషన్ కలిసి నటించారు. దీంతో తెలుగులో, నార్త్లో ఈ cinema ప్రభావం గట్టిగానే ఉంటుంది. దీన్ని హిందీ, తెలుగులో భారీగా రిలీజ్ చేస్తున్నారు. Coolie కలెక్షన్లకు వార్ 2 గట్టి దెబ్బ కొట్టబోతుందని చెప్పొచ్చు. అదే సమయంలో ఈ రెండు సినిమాల మధ్య బిగ్ క్లాష్ ఉండబోతుందని చెప్పొచ్చు. మరోవైపు Coolie చిత్రానికి ప్రపంచవ్యాప్తంగా అడ్వాన్స్ బుకింగ్స్ ఇప్పటికే ప్రారంభమయ్యాయి. రజనీకాంత్, లోకేష్ కనకరాజన్ కాంబినేషన్లో రూపుదిద్దుకున్న చిత్రం కావడంతో ఈ సినిమాకు అడ్వాన్స్ బుకింగ్స్లో మంచి రెస్పాన్స్ వస్తుంది. బుకింగ్స్ ఓపెన్ కాగానే యూఎస్ఏ, ఆస్ట్రేలియా, గల్ఫ్ దేశాలను కలుపుకొని ఓవర్సీలో 1 మిలియన్ టికెట్స్ అమ్ముడుపోయాయని ట్రేడ్ నిపుణులు తెలుపుతున్నారు. దీంతో 9 కోట్ల రూపాయల వరకు రెవెన్యూ వచ్చిందని వెల్లడిస్తున్నారు. ఇక కర్ణాటకలోని బెంగళూరులో Coolie చిత్రానికి మంచి రెస్పాన్స్ దక్కింది. అక్కడ టికెట్లు అందుబాటులోకి తీసుకొచ్చిన 37 నిమిషాల్లోనే Coolie చిత్రానికి 10,000 టికెట్స్ అమ్ముడుపోవడం విశేషం. ఈ సిటీలో KGF 2 చిత్రం 45 నిమిషాల్లోనే 10,000 టికెట్లను అమ్మగలిగింది. లియో చిత్రానికి 50 నిమిషాలు పట్టింది. కానీ rajinikanth Coolie చిత్రానికి మాత్రం కేవలం 30 నిమిషాలు మాత్రమే పట్టింది.
అది కూడా 66 షోల బుకింగ్స్లోనే కావడం విశేషం. దీంతో బెంగళూరులో ఇప్పుడు Rajini దే పైచేయి అయింది. ఇంత త్వరగా బుకింగ్స్ కావడం వల్ల కన్నడ వర్షన్ నుంచి బాక్సాఫీస్ వసూళ్లు కూడా భారీగానే అందుతాయని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. మరోవైపు యూఏఈలోనూ Rajini మాన్యా కొనసాగుతుంది. ఈ cinema అడ్వాన్స్ బుకింగ్స్ విషయంలో పుష్ప 2 రికార్డును వారం రోజుల ముందే బ్రేక్ చేసింది. పుష్ప 2 చిత్రం అడ్వాన్స్ బుకింగ్స్ మొదలైన 48 గంటల తర్వాత 8027 టికెట్లు అమ్ముడయ్యాయి. Coolie సినిమాకు మాత్రం అడ్వాన్స్ బుకింగ్స్ మొదలైన 24 గంటల్లోనే ఏకంగా 9120 టికెట్లు అమ్ముడుపోయాయి. దీంతో ఈ చిత్రం ఇప్పటికే 5,27,000 అమెరికా డాలర్లు వసూలు చేసిందని ట్రేడ్ అనలిస్టులు సమాచారాన్ని వెల్లడించారు. అలాగే నార్త్ అమెరికాలో సుమారుగా 488 లొకేషన్లలో 1450 షోలు ప్రదర్శించేందుకు ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా 63,000కు పైగా టికెట్లు అమ్ముడుపోయాయి. దీంతో ఇప్పటికే తెలుగు వర్షన్కు సంబంధించి 3,50,000 డాలర్లు, తమిళ వర్షన్కు సంబంధించి 1.25 మిలియన్ డాలర్లు వసూలు చేసిందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఇక Singapore, Malaysia, Australia, UK, Ireland తదితర దేశాల్లో కూడా Coolie అడ్వాన్స్ బుకింగ్స్కు మంచి స్పందన కనిపిస్తుంది. పలు దేశాల్లో ఇప్పటికే ప్రీ సేల్స్ మొదలయ్యాయి. ఇప్పటికే ఈ cinema వరల్డ్ వైడ్గా 3.5 మిలియన్ డాలర్లు అంటే భారతీయ కరెన్సీలో 30 కోట్ల రూపాయలు వసూలు చేసింది. Release Date వరకు ఈ cinema అడ్వాన్స్ బుకింగ్స్ కలెక్షన్లు 60 కోట్లకు పైగానే ఉంటాయని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. మొత్తంగా చూసుకుంటే Rajinikanth Coolie సినిమాకు భారీ హైప్ ఉంది. దానికి తగ్గట్టుగానే భారీగా అడ్వాన్స్ బుకింగ్స్ జరుగుతున్నాయి. ఇక సినిమాకు అనుకున్నట్టుగా పాజిటివ్ టాక్ వస్తే 1000 కోట్లను ఈజీగా రాబట్టే అవకాశాలు ఉన్నాయి. అదే జరిగితే 1000 కోట్లు రాబట్టిన తొలి తమిళ చిత్రంగా Coolie నిలుస్తుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.